మీటింగ్కి వచ్చిన మిత్రులారా, విప్లవం చేయాలంటే కొన్ని క్రమశిక్షణలు, ధైర్యము, పట్టుదల, నిబద్ధత, ఆచరణ, నిర్మాణము ఇలాంటివి కొన్ని అనివార్యంగా పాటించవలసిన యొక్క కర్తవ్యాలు విప్లవకారులకి ఉండవలసిన బాధ్యత. సిద్ధాంతాలు బోధించడము, దాని ఆచరణకి పెట్టకపోవడం అనేది చాలామంది చేస్తుంటారు. పెద్ద నాయకులే నిర్మాణం గురించి, సిద్ధాంతాల గురించి బోధన చేసిన వాళ్ళే అవి చేస్తుంటారు, మనకు తెలుసు. మన ఈ ప్రాంతంలోనే, రిజర్వ్ కమిటీ ప్రాంతంలోనే మన కేంద్ర కమిటీ, ఆనాడు కేంద్ర కమిటీ ఒక సిద్ధాంతాన్ని రూపొందించి ఒక కర్తవ్యాలు రూపొందించారు. ఆ కర్తవ్యాల అమలు కోసము ఏ కేంద్ర నాయకుడు కానీ ఏ రాష్ట్ర నాయకుడు రాని పరిస్థితి మనకందరికీ తెలుసు. కానీ చంద్రశేఖర్ అనే ఆయనకి ఆ లైన్ మీద, ఆమోదించిన కర్తవ్యం మీద పూర్తిగా భిన్నమైన అభిప్రాయం ఉంది. అయినా చంద్రశేఖర్ అన్న భిన్న అభిప్రాయాలు అట్టి పెట్టుకొని దాన్ని ఆచరించాడు, అమలు చేశాడు. కానీ నేటి వరకు కూడా అదే లైన్, అదే ప్రతిఘటన లైన్లు, అదే ఆత్మరక్షణ దళాలు అని చెప్పి ఇప్పటికి కూడా పైకి బలిగేటట్టుగా ఉపన్యాసాలు దంచుతున్నారు. ఇప్పటి వరకు కూడా నేను దంచుతారు. కానీ ఆచరణకు పోయేటప్పుడు శూన్యంగా ఉన్న పరిస్థితి ఉంది. కానీ చంద్రశేఖర్ అన్న ఆచరించాడు, దాన్ని అమలు చేశాడు. ఏది ఆ ప్రతిఘటన పోరాటం అనేది భిన్నాభిప్రాయాలు ఉన్నా దాన్ని ఆచరించాడు, అమలు చేయడం అనేది జరిగింది. మన యొక్క ఈ ఖమ్మం ఉమ్మడి జిల్లా, వరంగల్ ఉమ్మడి జిల్లాలలో పనిచేసిన పత్రికత ఆయన అలాంటి ప్రతినిధి ఓ విప్లవద్రోహిగా ముద్ర వేశారు. నేటి వరకు కూడా ఈ పనికిరాని మాటలు వల్లించే పెద్దలు ఆయనకు ఒక కరుడు కట్టిన ముస్సరుగా భావించి ఈ ప్రాంతాలకు రాకుండా చేశారు, నిషేధం పెట్టారు. ఆయన చాలా ఆవేదనతోటి ఈ ప్రాంతంలో ఉద్యమంతో తల్లికి పిల్లకు ఉన్న సటి సంబంధాలు ఏదైనా ప్రజలతో ఆయనకి అలాంటి సంబంధాలు ఉండే, అలాంటి కామ్రేడ్ రాకుండా అనేక ఆంక్షలు పెట్టి అనేక రకాల విమర్శలకి గురి చేశారు. ఆయన వాటన్నిటిని కూడా తట్టుకొని రకంగా నిలబడ్డాడు. అలాంటి ఒక గడుస్తనం అనేది ఉండాలి, అలాంటి ఒక నిబద్ధత ఉండాలి. తన భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిస్తే కూడా దాన్ని ఆచరించాడు. దాదాపు తెలంగాణ జిల్లాలో చాలా జిల్లాలకు పోయి పనిచేశాడు.
కానీ కొంతమంది నిర్ణయాలు చేస్తే ఒక్క నెల రోజులు అడవులు ఉండమని చెప్తే పర్రాని పెద్ద మనుషులు ఇలాంటి ఒక పరికరాల సిద్ధాంతాలు వెల్లిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఆయన నెల రోజులు కాదు, తొంభై ఆరులో జరిగిన తర్వాత వరంగల్ జిల్లా నుంచి ఇటు రమ్మంటే వచ్చి ఇక్కడ పనిచేశాడు. ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ప్రాంతాలలో ఏజెన్సీలో పనిచేసే పరిస్థితి ఉంది. ఇలాంటి ఒక చరిత్ర ఆయనకు ఉంది. కావున ఇలాంటి వాటి మనం ఆచరించాలి, పాటించాలి. తర్వాత ఆయన ప్రజలతో లీనమై ప్రజల దగ్గర ఉండేసిన మనిషి. మీరు చూడండి, ఇప్పటికీ ఇప్పటికి పోయి కూడా గ్రామాలలో ప్రజలతో ఉండటం కానీ, మన గ్రామాలలో ఉండటం కానీ, గ్రామాల్లో నిద్ర చేయడం కానీ, గ్రామాల్లో తిండి తింటారా అని చెప్తే ఇప్పటికి కూడా తినాల్సిన పెద్దలు ఉన్నారు, మన పార్టీలో కూడా ఉన్నారు. కానీ ఆయన ఆ రోడ్డు మురిగిపోయిన చేపలు కానీ మురిగిపోయిన మాంసం పెడితే అడవి గ్రామాలలో తిన్నాడు, ప్రజలతో జీవించాడు. పసులున్న రోజులు కూడా చాలా రోజులు ఉన్నాయి అడవి గ్రామాలలో. ఇలాంటి ఒక చరిత్ర ఉంది. అంటే చాలా కఠోరమైన కాలంలో చీకటి రోజుల్లో కూడా రకంగా ప్రజలతోటి అంబలి, జావా, గడక తిని, ఇప్పపూలు తిని, ఆనాడు తిండి తిన్నాడు. ప్రజల తిండి తిని ప్రజలతో ఉన్న సరి ఒక జీవనం గడిపాడు. ప్రజల నుండి ప్రజల వద్దకనే మన సిద్ధాంతం ఏందో దాన్ని ఆచరించేసిన ఘనత కామ్రేడు చంద్రశేఖర్ అన్నకు ఉంది. కొంతమంది బోధిస్తుంటారు కానీ ప్రజల దగ్గర పోరు, ప్రజల యొక్క తిండి తినలేరు. కావున ఇలాంటి వాటిని కూడా మనం నేర్చుకోవాలి. ఇలాంటి ఒక సిద్ధాంతం ప్రకారంగా నిలబడ్డాడు, ధైర్యంగా ఉన్నాడు. తర్వాత ప్రజల నుండి రకంగా అనేక విషయాలు నేర్చుకున్నాడు. అనేక నిర్ణయాలు చేస్తే నిర్ణయాలు నేను పాటించను అని చెప్పి ఉండలేదు. మిన్నైపుల వ్యక్తపరిచారు కమిటీ రకంగా పనిచేశాడు. అలాంటి ఒక సిద్ధాంత బయట కోసం ఈ రకంగా చేసిన పెద్ద నాయకుడు మన యొక్క లైన్ ఏదైతే బోధించారో మన పెద్దలు, ఆయన కూడా ఆ పెద్దల యొక్క అడుగుజాడలు నడిచాడు. అలాంటి లైన్ రోజులు అమల్లోకి వచ్చిన తరుణంలో, దాన్ని అమలు చేసే తరుణంలో, దాన్ని ముందుకు తీసే తరుణంలో రకంగా ఈ కామ్రేడు ఇలాంటి ఒక చనకమైన నిర్ణయంతో ఇలాంటి ఒక సావును కోరటం అనేది అది చాలా అన్యాయం. ఆయన త్యాగం అనేది చాలా అమోఘమైనది. కానీ ఆయన సావు అనేది చూస్తే చాలా చీపుగా ఉండే పదాలు చేసిండు. ఇది వాస్తవంగా బస్ యాత్ర సిపిఐ సిపిఎం మన పార్టీ కూడా రకంగా బస్ యాత్ర చేసింది. ఆత్మహత్యలు చేసే రైతులకి ధైర్యం కలిగేటది చేసిన దాంట్లో రకంగా మొత్తం కూడా ఆయనతో పాటు నేను కూడా రకంగా ఖమ్మం జిల్లా నుండి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా వరకు కూడా బస్సు ప్రయాణం చేసినాం. ఆయన ఉపన్యాసం చాలా చెప్పాడు, రైతులకి ధైర్యం కలిపి చేశాడు. సావద్దు, బతికి పోరాటం చేద్దాం ప్రభుత్వం మీద అని చెప్పిన యొక్క నాయకుడు మరి అలాంటి ఒక మార్గానికి అనుసరించడం అనేది అది దారుణమైన ఆయన త్యాగాలను అంతా కూడా మనం గుర్తు చేసుకో. ఆయన సావుకి రకంగా ఒక తేలిక సావు చనిపోయినా ఆయన చేసిన త్యాగాలు, ఆయన చేసిన పట్టుదలని మనం ఆచరించాలి. నేటి కార్యకర్తలందరూ కూడా ఆయన మార్గంలో అనుసరించి ఆయన ఆదర్శాన్ని పాటించి ముందుకు పోతారని చెప్పి కోరుతూ ముగిస్తున్నాం.